Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ ఉదయకాల ప్రార్థన సభలో పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తన యొక్క ఉచితమైన కృప వల్ల గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి చురుకైన మెలకువను అనుగ్రహించి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుని యొక్క కృప కనికర వాత్సల్యత మనతో ఉండేలాగా ఆయన పాదాల చెంత మొరపెడదాం. దయతో కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడవు నాయన, మీకు ఉచితమైన కృప ఇంతకాలం సజీలెక్కలోంచి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి అయ్యా గడిచిన రాత్రి సుఖమైన నిద్రనిచ్చి కాపుదల భద్రతనిచ్చి మరో సూర్యోదయనిచ్చారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. ఈ రోజంతా కూడా తండ్రి మీ యొక్క కృప కాపుదల దయచండి. మీ సన్నిధి మాతో ఉంచండి నాయన, మీ దయ మాతో ఉంచండి. మేము చేయు ప్రతి పనిలో తోడుగా ఉండండి. మా రాకపోకలను భద్రపరచండి. మీ సహాయాన్ని అనుగ్రహించండి. మీ కృప చూపించండి. మీ దయ చూపించండి నాయన. తండ్రి, ఏ విషయంలో కూడా నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. దుష్టుడు ముట్టకుండా మీ కంచి వేయండి అయ్యా. మీ కృపలో మమ్మల్ని భద్రపరచండి. మా రాకపోకలను భద్రపరచండి. మేము చేయు ప్రతి పని నాయన మీ చిత్తానుసారంగా ఉండేలాగా సహాయం దయచేయండి. సహాయాన్ని ఇస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రార్థన సభలో పాల్గొంటున్నారో ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ సహాయం ఇవ్వండి. ఏ విషయం మీ పాదాల చెంత మొరపెడుతున్నారు నాయన, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి. వాళ్ళు ఎదుర్కొన్న ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, ఆపదలను తప్పించండి తండ్రి. ఆర్థిక ఇబ్బంది కావచ్చు, అనారోగ్య పరిస్థితి కావచ్చు, అప్పుల బాధ కావచ్చు నాయన తండ్రి, ఇంకా ఎలాంటి పరిస్థితి అయినా కూడా నాయన బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని ఆయన తండ్రి విడుదల దయచేయండి. మీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి. మీ కొరకు నమ్మకంగా బిడ్డలు జీవించే భాగ్యాన్ని అనుగ్రహించండి. అనుగ్రహిస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి ప్రార్థన అవసరం కోరిన వాళ్ళందరూ కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి, వాళ్ళ అవసరం తీర్చండి. అదేవిధంగా తండ్రి ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి ఇంకా రక్షణ అనుభవం లేకుండా తండ్రి అయ్యా ఈ లోకంలో జీవిస్తున్నారు నాయన తండ్రి, మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలందరూ నాయన మీ యొక్క రక్షణ భాగ్యాన్ని పొందుకోవటానికి మీ కృప దయచేయండి నాయన తండ్రి. వాళ్ళు చేసిన తప్పులన్నీ గ్రహించి నాయన మీ పాదాల చెంత ఒప్పుకొని విడిచిపెట్టులాగా మీ కృప దయచేయండి. రక్షణ అనుభవం దయచేయండి. ప్రతి బిడ్డను నాయన మీ రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించి నాయన మీరు అక్కడ సిద్ధపరచండి. మా కొరకు త్వరలో రాబోతున్నారు. మీరు అక్కడ సిద్ధపరచండి. మీరు ఆకులంతరం అందరూ ఎత్తబడి సంఘం నుండి నిత్య జీవాన్ని పొందే భాగ్యాన్ని ఇవ్వండి. ఇస్తున్నందుకే మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. ఇదిగో నాయన ఎంతమంది బిడ్డలు ఈరోజు తమ పుట్టినరోజు జరుపుకున్నారు. బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం. ఎంతకాలం కాచి కాపాడారు, నూతన సంవత్సర దయకిరించారు. అందుని బట్టి మీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. గొప్ప దేవుడవు, కనికరం కలిగిన దేవుడు తండ్రి, బిడ్డలు అనేక సంవత్సరాలు ఇంకా పుట్టినరోజు జరుపుకొని స్తుతించి మహిమపరిచే భాగ్యాన్ని ఇవ్వండి. అదేవిధంగా ఎంతమంది వివాహ దినం జరుపుకుంటున్నారు తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, సహాయం దయచేయండి. అయ్యా బిడ్డలను నాయన ఆశీర్వదించండి. ఫలించి అభివృద్ధి చెంది రాబో తరాలకు ఆశీర్వాదకరంగా ఉండేలాగా సహాయం దయచేయండి.
మీ సహాయం ఇస్తున్న మీకు వందనాలు తండ్రి. అదేవిధంగా తండ్రి నాయన, ఎంతమంది నాయన తండ్రి తమ ప్రియులను పోగొట్టుకుని జ్ఞాపకం చేసుకుంటున్నారు, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకుని నాయన సహాయం దయచేయండి. సహాయాన్ని అనుగ్రహిస్తున్నందుకే మీకు వేలాది వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన తండ్రి. అయ్యా, మీ అందరినీ నిరీక్షణ చేత ఆదరింపబడి మీ వైపు చూస్తూ మీలో ముందుకు సాగిపోవటానికి మీ కృపనివ్వండి. మీ కృప అనుగ్రహిస్తూ మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన తండ్రి సమస్తం మీ చేతిలో పెడతాం. ఈ రోజంతా కూడా నాయన మీ కృపలో భద్రపరిచి తిరిగి రాత్రి గల ప్రార్థన సభలో పాల్గొనేంత వరకు మీ కృపా కాపుదల భద్రత మాతో ఉంచమని సమస్తం మీ చేతిలో పెడితే మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేట బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవకావమే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కావుమయ్య నేడు నీదు కరుణ తోడను. నేటి కార్యము నేడి చేయగా సూటి అయిన త్రోవ మాకు చూపుమో ప్రభు. చెడ్డ కార్యము చేయకుండను దొడ్డ బుద్ధినిచ్చి మమ్ము నోద్ధరించుము. దేవ కావవే నేడు మమ్ములన్ నీవే రాత్రి కాచినావు, నీకు స్తోత్రము.